ఎమ్మెల్యేకి ఏం అడుగుతున్నంటే, నువ్వు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే, నువ్వు ఫసల్ బీమా గురించి మాటి మాటికి మాట్లాడుతున్నావు కదా, సరే గతం చరిత్ర ఇడిసబెట్టు, కానీ ఈ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి నేనే స్వయంగా మొత్తం నేనే కడతా అని చెప్పుడు వల్ల కొందరు కట్టుకునేటటువంటి శక్తి ఉన్నటువంటి రైతులు కూడా పాపం రేవంత్ రెడ్డి కడతారు కదా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పింది కదా అని చెప్పి పాపం ఏ రైతు కూడా ఇప్పుడు బీమా పైసలు కట్టలే. ఆ రైతులకు కూడా బీమా లేదు. కాబట్టి ఎమ్మెల్యే గారికి నేనేం అడుగుతున్నా అంటే, నువ్వు మాట్లాడి ఇక్కడ ప్రజల చెప్పు, ముఖ్యమంత్రి గారు నువ్వే చెప్పినావు కదా ఇందరవెల్లికి వచ్చినప్పుడు, ఇందరవెల్లి సభలో చెప్పినావు, ఎన్నికల సభలో చెప్పినావు, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మరి ఇన్ని ఉండంగా బీమా నువ్వే చేస్తున్నావు, ఇది వ్యవసాయానికి ఉపాధి హామీ అనుసంధానం చేస్తా అని చెప్పినావు, ఇన్ని ఉన్న తర్వాత ఎందుకు చేయలేకపోయినావు అనేది మరి ఒక ఎమ్మెల్యేగా మాట్లాడాల. ఆదిలాబాద్ మండలం తిరిగిండు ఆయన, కానీ ఏనాడు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ ముఖ్యమంత్రిని మాత్రం నువ్వు కడుతున్నావు, ఇది బీమా చేస్తున్నావు చేస్తలేవు, వ్యవసాయానికి ఉపాధి హామీ అనుసంధానం చేస్తున్నావు చేస్తలేవు, మూడు లక్షల రూపాయలు ఉచితంగా వడ్డీ లేని రుణం ఇస్తున్నావు ఇస్తలేవు, రెండు లక్షల రుణమాఫీ అందరికి చేస్తున్నావు చేయలేదు, రెండు లక్షల పైన కూడా ఇస్తున్నావు, కౌలు రైతుకు కూడా ఇస్తున్నావు, కౌలు రైతుకు కూడా లేదు అని ఒక్క మాట కూడా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ ముఖ్యమంత్రిని ఒక్కరోజు మాట్లాడాడు. అంటే మీరు కూడా మన గ్రామాలకు వచ్చినప్పుడు ఎమ్మెల్యేగా మనం గెలిపించుకున్నాం, ఎమ్మెల్యే ఓట్లేసి గెలిపించినాం కాబట్టి ప్రజలు గెలిపించాం కాబట్టి ఆ ప్రజలకు రేపు ఎమ్మెల్యేని అడిగేటటువంటిది, ఎంపీ గారిని అడిగేటటువంటిది, ఎంపీ గారు అయితే అడ్రస్ లేడు. సరే పార్లమెంటు మొన్న అయిపోయింది, పార్లమెంట్ ఉన్నా కూడా శనివారము ఆదివారం చుట్టీలు ఉంటాయి. శనివారం ఆదివారం రోజే ఈ వరదలు వచ్చినాయి. పార్లమెంట్ సభ్యుడు కూడా పత్త లేకుండా పోయిండు, అసలు ఉన్నాడా మరి ఎటు పోయిండు, అసలు మరి కనబడతలేడని చెప్పి రేపు మరి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఏ రైతు పొలాన్ని కూడా పరామర్శిస్తున్నాడు, ఒక ఎంపీ కనబడతలేడు, అసలు ఎంపీ ఎటు వేండు గోడం నగేష్ గారు అని చెప్పి ప్రజలు కూడా అడుగుతున్నారు గ్రామాలకు అయితే. సరే ఇప్పటిదాకా ఎమ్మెల్యే రాలే, ఇప్పటిదాకా ఎంపీ రాలే, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాలే, వచ్చిండు మంత్రి కొవ్వొత్తులు పెట్టుకొని సెల్లు లైట్లు పెట్టుకొని చీకట్లు వచ్చిపోయిండు మంత్రి, మరి మంత్రికి అంత తీరిక లేదా, ఇంత ఇన్ఛార్జ్ మంత్రి జిల్లా ఇన్ఛార్జ్ ఇంత ఈ రకంగా అటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇటు బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించి బీజేపీ ఎంపీని గెలిపించి లాభం లేకుండా అయినటువంటి పరిస్థితి. పాపం రైతులు పరేషాన్ ఉన్నారు, ఆందోళన ఉన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే ఎంపీ గారు శ్రద్ధ తీసుకొని నువ్వు పార్లమెంటులో అడగవలసిన బాధ్యత ఉండే, ఇక్కడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు నువ్వు పార్లమెంటుకు పోయినా అక్కడ పార్లమెంట్లో మాట్లాడకపోతే.